గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారికి మా R T C A P S R T C retired employees association తరఫున వారికి కృతజ్ఞతలు శుభాభివందనము తెలియజేస్తున్నాము. కొత్తగా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆయన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఆనాడు వాగ్దానం చేయబడినది. ఆ వాగ్దానం ప్రకారం రేపు సంక్రాంతికి రోజున ప్రారంభించేట్టుగా ప్రారంభించేట్టుగా సన్నాహాలు జరుగుతున్నట్టు మా మాకు తెలిసినది. కాబట్టి అది కూడా ప్రామిస్ చేసినట్టు ఆయన మాట నిలబెట్టుకుంటున్నాడు. అదేవిధంగా మాకు వచ్చేసి ఆర్టీసీ వాళ్ళకు వచ్చేసి ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్మెంట్ నాలుగు వెయ్యి రూపాయల వరకు పెన్షన్ వస్తుంది సార్. చాలా భయంకరంగా ఉండారు. మేమంతా ఒక ఆరు వేల మంది ఉంటాము. ఐదు వేల రూపాయలు అడుగుతున్నాము. మూడు కోట్ల బడ్జెటే. దాని సంబంధంగా మన రెండు ఐదు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సంబంధంగా కడపలో మీరు వాగ్దానం చేసినారు. అయ్యా ఆర్టీసీ రిటైర్లకు నేను Jeevana bhruti ఇస్తానని మన మా ఎమ్మెల్యే మరి శ్రీనివాసరెడ్డి సమక్షంలో మీరు ప్రమాణము స్వీకారము ప్రమాణం ప్రామిస్ చేసినారు ప్రామిస్ చేసినారు. కాబట్టి దాని కూడా మీరు మాట నిలబెట్టుకుంటారని మేము అనుకుంటున్నాము. దానికి సంబంధంగా మా వాళ్ళు కూడా ఓట్లు దండిగా వేశారు సార్ మీకు ఆ మాట ఈయన కూడా. కాబట్టి ఇది కూడా మీరు సూపర్ సిక్స్లో మీరు అనుమతి చేసినారు. కాబట్టి దానికి ఒక రోజుకు ఎనిమిది కోట్ల ప్రకారం ఒక నెలకు రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి మీరు చెల్లించాల్సి వస్తుంది. అది ప్రజలు దానికి ఏం సంబంధం లేని వాళ్ళు కూడా మేము ఇన్నేళ్ళు కూడా నా ముప్పై ఐదు నలభై ఏళ్ళు మేము కష్టపడి ఆర్టీసీ సేవ చేసినాము. మాకు వెయ్యి రూపాయలు పెన్షన్ వస్తుంది, ఆరు వేల మంది ఉన్నాము, మూడు కోట్లు బడ్జెట్ అయ్యే సార్ అని మేము మొత్తుకుంటానని ఎవరు కూడా ఆయన మీ దృష్టికి తీసుకుపోయారు నాదుడే లేదు. అది కూడా మన శ్రీనివాసరెడ్డి సార్ మన అసెంబ్లీ సమావేశం జరిగినప్పుడు అన్న ఒత్తిడి మీరు మన ఎమ్మెల్యే గారిని ఒత్తిడి అసెంబ్లీలో చర్చించమని చెప్పినాము. అంటే ఆమె కొన్ని టెక్నికల్ ప్రాబ్లం సమయం లేక ఆమె చర్చించలేకపోయింది. ఆ తర్వాత నేను ఆయన అడిగితే అన్న నేను ఇమ్మీడియట్గా నేను ఒక పది రోజులు నాకు టైం ఇచ్చేసి నేను లెటర్ తీసుకొని పోయి సీఎం దగ్గర కూర్చొని మీది నేను చేస్తాననే విధంగా మాకు ఆ హామీ కూడా ఇవ్వడమైనది. కాబట్టి మాకు ఉండేది కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు ఎలక్షన్లప్పుడు మా మేమంతా ఓట్లు వేసినాము. అందరూ వచ్చేసి మా వాళ్ళు ఇంకా ఏం సార్ ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని కూడా అడుగుతున్నారు. కాబట్టి చెడ్డ పేరు వస్తుంది సార్, మనం మా వాగ్దానం చేసినా మీరు నిలబెట్టుకుంటారు చంద్రబాబు నాయుడు అనే ధైర్యం మాకుంది. కాబట్టి మా వాళ్ళు కూడా బ్రహ్మాండంగా మీకు పట్టం కట్టినారు. మీరు మాట నిలబెట్టుకోవాలి. ఆ మాట నిలబెట్టుకోకుండా పోతే చాలా గవర్నమెంట్ చాలా చెడ్డ పేరు వస్తుంది సార్. నేను కూడా టీడీపీ మనిషిని కాబట్టి నా ప్రోద్బలంతో శ్రీనివాసరెడ్డి గారు సార్ కూడా ఆ రోజు అనౌన్స్మెంట్ చేయించినాడు. కాబట్టి గవర్నమెంట్ చెడ్డ పేరు తీసుకురావద్దు. మాది మూడు కోట్ల రూపాయలే మాది ఖర్చు అయ్యేది. వెయ్యి రూ ఐదు వేల రూపాయలు అడిగాము. అంతా డెబ్బై ఎనభై ఏళ్ళు వాళ్ళు ఉండేది. ఏ విధంగా పనులు చేయని వాళ్ళము, డ్రైవర్లు వాళ్ళు వీళ్ళు చేసి దాని పనులు చేయలేక మధు స్కూళ్ళకు దీనిలకు దీనిలకు వ్యాపారం దానికి పోతున్నారు. చాలా భయంకరంగా ఉండాలి.
కాబట్టి మీరు డెఫినెట్గా మీరు చేస్తారని, ఇది కూడా వచ్చేసి మీరు సంక్రాంతికి రోజు ఉచిత బస్సు ఫెసిలిటీ చేస్తున్నారు కాబట్టి దాన్ని ఇంక్లూడ్ చేసి ఇది కూడా మా ఆర్టీసీ సంబంధం ఇచ్చిన మీరు ప్రామిసే కాబట్టి మా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాను చేసుకున్నాం సార్ గవర్నమెంట్ను. మీరు తప్పకుండా సంక్రాంతి రోజు బస్సులు ఓపెన్ చేసినప్పుడే అయ్యా ఆర్టీసీలో కూడా నేను కడపలో ఈ విధంగా నేను వాగ్దానం చేసినాను, వాళ్ళకు కూడా మేము ఇస్తున్నాము కాబట్టి నేను ఆదేశాలు జారీ చేస్తున్నానని మీరు చేస్తారని మేము ఆశల్లో ఉన్నాం సార్. మీరు తప్పకుండా చేస్తారని మాకు మాకు పూర్తి నమ్మకం ఉంది. అది సార్ ఉండేది. లేకుంటే మీరు చెడ్డ పేరు తెచ్చుకోవద్దు సార్. నాకు అందరూ మా రిటైర్డ్ వాళ్ళందరూ కూడా ఏం సార్ అంగారాలే అంగారాలే అని చాలా ఉంటారు. యాంగ్జైటీగా ఓట్లు వేశారు సార్ మా వాళ్ళందరూ మీకు బ్రహ్మాండంగా. అటువంటిప్పుడు మాట నిలబెట్టుకోవాలి సార్. మాట నిలబెట్టుకోకుంటే మనకు ఇంకా నెక్స్ట్ ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్లో ఎలక్షన్స్ కూడా వస్తుంటాయి. మా వాళ్ళు సైనికుల మాదిరి పనిచేసి మన గవర్నమెంట్ కూడా తోడ్పడతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు సార్ వచ్చి రేపు సంక్రాంతి పండుగ ఉచిత బస్సులు ప్రారంభోత్సవం సందర్భంగానే ఇది కూడా అనౌన్స్మెంట్ చేసి మాకు పాజిటివ్ రిప్లై ఇచ్చేసి మాకు అందరూ సంతోషపరుస్తారని మేము ఆశతో ఉన్నాం సార్. Thank you.